సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర.
శివోహం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం మహాశివరాత్రి నాడు జరగబోతూ ఉన్నది. మహాభక్తి టీవీ ఛానల్ అలాగే మహామ్యాక్స్, మహా న్యూస్ ఛానళ్ల ఆధ్వర్యంలో మనకి శ్రీ వంశీ దంపతుల యొక్క వాళ్ళ యొక్క సంకల్పంతో మహాశివరాత్రి నాడు అద్భుతంగా ఈ కార్యక్రమం జరగబోతున్నది. లక్షలాది మంది శివభక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొబోతూ ఉన్నారు. అలాగే మన మహాభక్తి ఛానల్ కూడా ఈ సంవత్సరంతో సంవత్సర కాలం పూర్తి చేసుకున్నది. ఛానల్ కూడా ప్రారంభమై ఈ శుభ సందర్భంలో మహాశివరాత్రి నాడు మహాజాగరణ చేసేటువంటి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. నేను కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నాం. ఆ రోజు అక్కడ కలుసుకుందాం. శివానుగ్రహం పొందుదాం. స్వస్తి.